అందరికీ నమస్తే అండి. ఇవి చూస్తే మీకు ఇష్యూ గుర్తుండే ఉంటుంది కదా. ఒక 5 రోజుల కిందట ప్రకాశం బ్యారేజీకి 3 బోట్లు కొట్టుకొచ్చాయి. మీకు గుర్తుంది కదా, 5 రోజుల కిందట. అదే వరదలు బాగా ఉన్నప్పుడు, పీక్స్లో ఉన్నప్పుడు, కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు, పరిధి దాటుతున్నప్పుడు ఆల్మోస్ట్, అప్పుడు ఆ రోజు ఈ 3 బోట్లు ప్రకాశం బ్యారేజీ గేటును ఢీకొన్నాయి. సో దాంతో ఈ గేటును ఢీకొనడంతో ఇక్కడ పగిలింది, గేటు దగ్గర ఉన్న దిమ్మ పగిలింది, కొంచెం ప్రమాదం ముంచుకొచ్చింది. దాంతో ఫ్లో అది కొంచెం పెరిగి ఇదంతా ఇబ్బంది అయింది. సో ఇప్పుడు ఈ గేట్లు అప్పట్లోనే ఆ రోజే ఈ గేట్లు రంగులు చూసి కొంతమందికి డౌట్లు వచ్చాయి. గ్రీను బ్లూ మధ్యలో ఏమో లైట్ ఎల్లో ఇష్యూ ఉంది. గ్రీను బ్లూ ఈ రంగు చూసేసరికి కొంతమందికి డౌట్ వచ్చాయి, ఇదేదో పార్టీకి సంబంధించిన బోట్లలో ఉన్నాయి అని. చూడొచ్చు, రంగులు కూడా మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ రోజే టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు, ఇవి వైసీపీ వాళ్ళ బోట్లలో ఉన్నాయి, కావాలని వైసీపీ వాళ్ళు కావాలని వదిలిన బోట్లలో ఉన్నాయి, కుట్ర ఉందేమో దీనిలో అని టీడీపీ వాళ్ళ సోషల్ మీడియాలో అనుమానాలు వ్యక్తం చేశారు. ఈవెన్ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి అని చెప్పారు. సో ఇప్పుడు దీని మీద ఒక బలమైన అంశం ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే అదే రోజు, ఆ రోజు ఆ తర్వాత రోజున వాట్సాప్లో ఒక చాట్ బయటకు వచ్చింది. ఆ చాట్లో మీరు చూడొచ్చు, ఇది వాట్సాప్లో చాట్, ఇది ఎంతవరకు నిజమో తెలీదు, మన సబ్స్క్రైబర్ ఎవరో పంపిస్తే నేను కొడుతున్నా. సో బోట్లు అంటే నందిగం సురేష్ గారికి సంబంధించిన వాళ్ళ అనుచరులకు సంబంధించిన బోట్లు ఎక్కువగా ఉన్నాయంట. సో విజయవాడ ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వాళ్ళే బోట్ బిజినెస్ ఎక్కువగా చేశారంట. సో ఇప్పుడు వరదల్లో కూడా బోట్లు పంపించడానికి, బాధితులకు బోట్లు పంపించడానికి ఎక్కువ ఎక్కువ 4,000, 5,000, 10,000 వసూలు చేశారు కదా, అవి కూడా వాళ్ళేనంట, వాళ్ళ అనుచరులంట. సో ఇది ఈ వాట్సాప్ చాట్ ఒకటి బయటకు వచ్చింది. మా కాలనీలో మేము 32 మంది వాటర్లో ఉండిపోయాము, నేను మన వాళ్ళకి చెప్తా అని అవతల ఆయన అన్నాడు. 2 బోట్లు పంపించమనండి అంటే ఇదిగో నందిగం సురేష్ అన్నకు చెప్పా అని చెప్పి వేరే ఆయన అన్నాడు. Thanks అన్న అన్నాడు. మనిషికి 10,000 అడ్వాన్సు, 3,000 కొట్టమను, బోట్లు పంపిద్దామని చెప్పి ఒక మెసేజ్. అన్న మా దగ్గర అంత లేవు అన్న అంటే మనీ కొడితే బోటు వస్తాయి, లేకుంటే లేదు అన్నాడు. ప్లీజ్ అన్న, ఇక్కడ చిన్నపిల్లలు ముసలాళ్ళు ఉన్నారని యువతల ఆయన రిక్వెస్ట్ చేశాడు. మేబీ ఇది నిజమో అబద్ధమో పోలీసుల ఎంక్వైరీలో తెలియాలి. నేనైతే ఇది నిజం అని నేను కన్ఫర్మ్ చేయట్లేదు, కానీ ఈ వాట్సాప్ చాట్ ఒకటి బయటకు వచ్చింది. సో అదే రోజు ఈ బోట్లు ఇవన్నీ బయటకు వచ్చాయి. సో దాంతో నందిగం సురేష్ గారు పాత్ర లేదంటే ఆయన అనుచరుల పాత్ర ఏమైనా ఉందేమో అని కొన్ని అనుమానాలు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ సురేష్ గారికి ఏమో నాకైతే తెలీదు, నేను పలానా ఇది అని నేనైతే సర్టిఫై చెయ్యను. చూసిన వాళ్ళు ఏది డిసైడ్ అవ్వండి, నిజమో కాదో డిసైడ్ అవ్వండి. నేనైతే కన్ఫర్మ్ చెయ్యలేను, ఎందుకంటే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇదంతా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇష్యూ సీరియస్గా మారింది, పోలీసులు దీని మీద చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు, కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. అసలు ఈ బోట్లు ఎందుకు వచ్చాయి, ఎందుకు కొట్టుకొచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరో ఇప్పుడు సాధారణంగా బోట్లు ఎక్కడ ఉంటాయి? నది ఉన్నప్పుడు బోట్లన్నీ కూడా ఒడ్డును కడతారు, ఒడ్డును చాలా గట్టిగా కట్టేసి ఉంచుతారు. నది ఎంత ఫ్లో ఉన్నా సరే బోట్లు వెళ్లకుండా వాళ్ళు కట్టేసి ఉంచుతారు. అటువంటిది అంత ఫ్లోలో 3 బోట్లు కొట్టుకొచ్చాయి. కొట్టుకు రావడం, ఆ 3 బోట్లు కూడా ఒకే రంగులో ఉండడం, సో కావాలని ఎవరో కావాలని వదిలేరేమో అనే అనుమానాలు ఉన్నాయి. దానికి తోడు ఈ వాట్సాప్ చాట్ ఒకటి బయటకు వచ్చింది. సో దీని వెనక కుట్ర కోణం చూస్తున్నారు. కావాలని పలానా వ్యక్తికి సంబంధించిన బోట్లు వదిలేరు అనే కుట్ర కోణాన్ని పోలీసులు ఛేదిస్తున్నారన్నమాట. దీని మీద చాలా సీరియస్గా ఇంటర్నల్ ఎంక్వైరీ జరుగుతోంది. ఒకవేళ నిజంగా బోట్లు వదలడం కనుక నిజమైతే ఎంత పెద్దవాళ్ళు ఉన్నా వదిలిపెట్టే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అక్కడ నీళ్ళు వచ్చి వరదుండి అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటే ఇటువంటి కుట్రలు చేస్తే ఎలా? ప్లస్ బోట్లతో బిజినెస్ కూడా, బోట్లతో విపరీతమైన బిజినెస్ చేశారు. ఆ బిజినెస్ వెనక కూడా వైసీపీ హస్తం ఉంది అనేది ఆరోపణ, ఒక అనుమానం మాత్రమే. సో దీని మీద వాస్తవాలు ఏంటో పోలీసుల విచారణలో తెలుస్తాయన్నమాట. ఎందుకంటే అటువంటి లక్షణాలు ఉన్నాయి కదా ఆ పార్టీలో, కొంతమందిలో ఆ లక్షణాలు ఉన్నాయి కదా. ఏమీ లేదనుకో నిప్పులేందే పొగరాదంటారు. సో ఏమీ లేకపోతే ఇబ్బంది లేదు. కొన్ని ఇటువంటి వ్యవహారాలు కొన్ని గతంలో చేసిన చరిత్ర ఉంది కాబట్టి దానికి తగ్గట్టు పోలీసుల ఎంక్వైరీలే జరుగుతున్నాయి. ఈవెన్ సీఎం గారు అంటే మొదటి రోజు ఎవరికి డౌట్ రాలేదు, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అందరికీ డౌట్లు వచ్చాయి. Thank you.